దీన్ని బట్టి మన ఋషులు ఏవి దాచిపెట్టలేదండి, కావలసిన వాళ్ళకి పంచిపెట్టారు. నీకే శ్రద్ధ లేక అందుకోవు. వింటే పుణ్యం వచ్చేస్తోందనే ఆపతో వింటామే కానీ విన్నది పాటించాలనే శ్రద్ధ కొద్దిమందికి ఉంటుంది. తెలుసుకోండి ఇక్కడ ఎంత గొప్ప విషయము. పరో రజ సవితుర్జాత వేదో దేవస్య భర్గో మనసేదంజజానా సురేతసాద పునరావిశ్య చష్టే హంసం గృధ్రాణం వృషదృంగిరామిమః. ఇది గంభీరమైన శబ్దాలు, మామూలుగా సంస్కృత సాహిత్యంలో వచ్చే భాష కాదండి. మీరు వాల్మీకి రామాయణం, భారతం చదవండి, భాగవతం చదవండి, ఆ భాష వేరు, ఈ భాష వేరు. వాల్మీకి రామాయణం భారతం భాష ఒకలాగుంటుంది, భాగవతం భాష ఒకలాగుంటుంది. సంస్కృత భాష తెలిసిన వాడికి తెలిసింది. లేకపోతే వృషదృంగిరామమహ అనే పదానికి మామూలు సాహిత్యం చదివిన వాళ్ళకి అర్థం కాదు, కావ్యాల్లో కూడా వాడబడదు. ఈ వాడుతున్న శబ్దములన్నీ చాలా విశేషం. ఎందుకంటే సుఖయోగీంద్రుడు సమాధి స్థితిలోంచి మాట్లాడుతున్న మాటలు ఇవి. ఆ భాష యొక్క గాంభీర్యం వేరు, ఆ శబ్దములు వేరు. మామూలుగా వ్యుత్పత్తులు తెలియజేసుకోలేం. ఎవరో శ్రీధరాచార్యుల మహాత్ములు ఆ వ్యుత్పత్తుల్ని సాధించి భాష్య రూపంలో అంది అందించారు కానీ మనకు సులభమైంది, కానీ లేకపోతే పట్టుకోవడం మహా కష్టం. శబ్దములు అంత గంభీరం, ఈ శ్లోకములు అంత గాఢమైనవి. భాగవతం తేలిక కాదు, గుర్తుపెట్టుకోండి. అది వేదంలో ఒక రుద్రం గురించో ఏదో చెప్తే మాకు అర్థం కాలేదండి, ఈజీగా ఉండాలండి భాగవతంలో అంటే. భాగవతం అసలు ఈజీ సబ్జెక్ట్ కాదు, కానీ ఈజీగా ఉందంటే మనకు సరిగ్గా చెప్పలేదు, మనం సరిగ్గా వినలేదని అర్థం ఇక్కడ తీసుకో. భాగవతం అంత గంభీరమైనది. అది గా భాగవతం వినాలంటే గట్స్ ఉండాలండి. అయితే ఎలా విన్నా పుణ్యం వస్తుంది కనుక పుణ్యాలు వస్తున్నాయి, కానీ చక్కగా వింటే ముక్తి వస్తుంది, భక్తే దొరుకుతుంది, భగవంతుడే లభిస్తాడు. అలాంటి భాష ఇది. పరో రజ సవితుర్జాత వేదో, ఇందులో సవిత జాతవేద, ఈ శబ్దములన్నీ కూడా జాతవేదుడనే మాటకు అగ్ని అని చెప్పిన ఇక్కడ అర్థము కర్మఫల రూపమైన సంపద కలిగిన వాడు అని అర్థం ఇక్కడ. అందరే కర్మఫల ప్రదాత అని అర్థం ఇక్కడ. అతడు పరో రజసి సావదోం అని నాలుగో పాద గాయత్రి మాటతో ప్రారంభించాడు ఇక్కడ. పరో రజ, రజస్సుకు అవతల, అంటే రజోగుణ తమో గుణములకు అవతల అని చెప్పుకోవచ్చు. అలాగే రజస్సు అనగానే సృష్టికి కారణమైనది, రజోగుణం సృష్టి కదా, అంటే ప్రకృతి, ప్రకృతికి ఆవల అని అర్థం ఇక్కడ. పరో రజసి, ప్రకృతికి ఆవలున్న పరమాత్మ, శుద్ధమైన పరమాత్మ, అతడే సవితు సృష్టి కారణుడైన ఆయన దేవస్య భర్గ, ఆ స్వయం ప్రకాశ స్వరూపుడైన తేజస్సు ఏదైతే ఉందో అతడిని నేను ధ్యానిస్తున్నాను. మనసా, మనసా సంకల్పం చేత ధ్యానిస్తున్నాను. అతను కూడా మనసా ససజ్జ, మనస్సుతోనే జగత్తును సృష్టించాడు. అలాంటి పరమాత్మ అందరిలో ప్రవేశించి ప్రేరణ కలిగిస్తున్నవాడు, అదే ప్రచోదయాత్. అలాంటి పరమాత్మ హంసస్వరూపుడు. అతడు ప్రతివారి శరీరంలో పునరావిశ్య చేరి షష్ఠే సాక్షి రూపంగా గమనిస్తుంటాడు అందరినీ. అలా సాక్షి రూపంగా అందరి హృదయాల్లో ఉండ గమనిస్తున్న ఆ పరమాత్మని నువ్వు సూర్యమండలంలో ఉన్న తేజస్సుగా తెలుసుకుని మేము శరణు వేడుతున్నాము. పైగా ఋషదృంగిరామ అంటే సర్వజీవుల ఇంద్రియాల్ని ప్రవర్తింపజేసేటటువంటి శక్తిని, రింగిరామ్ అంటే చిచ్చక్తి, ఋషత్ అంటే శరీరములయందు ప్రవేశించి ఇంద్రియాల్ని నడిపే చిచ్చక్తిని ఈమహ అంటే శరణు వేడుతున్నాము. ఇక్కడ ఇంత గొప్ప విషయం, ఋషదృంగిరామ అన్న మాటకి ఇంత అర్థం చెప్పారు. ఇది గాయత్రి మంత్రం యొక్క గొప్ప స్వరూపం. చేసిన వాడెవడు? మర్చిపోయారు కథ, భరతుడు. ఇలాగా హిరణ్యమయ హిరణ్మయ పురుషుని సూర్యమండలంలో దర్శిస్తూ తనలో దానికి అభిన్నంగా ఉన్న తాదాత్మ్య స్థితికి వెళ్ళిపోయినటువంటి మహానుభావుడికి అంత స్థితిలో ఉంటూ సాధన చేస్తూ ఆ స్థితిలో ఉన్నవాడికి ఒకప్పుడు అనుకోని ఒకానొక ప్రారబ్ధం వెనక్కి లాగేసిందయ్యా అన్నాడు ఇక్కడ. ఏకదాతు మహానద్యాం, ఒకసారి ఆయన గండకీ నదిలో స్నానం చేస్తూ ఉండగా ఆ భరతుడికి ఒక సంఘటన జరిగింది. అది అంత దిగజార్చేసిందో అంటే అంత స్థితికి వెళ్ళిపోయి కుటుంబాన్ని, సంపదల్ని, రాజ్యాన్ని కూడా అలా విడిచిపెట్టి వెళ్ళిపోయిన మహానుభావుడు ఏ విధంగా వచ్చాడు? దీన్ని పతనమయ్యాడు అనరాదు పొరపాటును కూడా. ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎన్నో రహస్యములు ఉన్నాయి. అన్ని రహస్యాలతో ఈ కథను పట్టుకుంటే రసం వస్తుంది. అదేమిటో రేపు ఆస్వాదిద్దాం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.